హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. అందరూ అయితే రెడీ అయ్యి కిందికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ అందరినీ చూస్తున్న సత్యం అయితే బాలు ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. వెంటనే బాలు పంచ కట్టుకొని వస్తూ ఉంటాడు పైనుండి. బాలు వాళ్ళ నాన్నమ్మ అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీనా కూడా బాలును చూసి చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈయన రెడీ అయ్యి వచ్చాడు, రాడేమో అనుకున్నా అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రభావతి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. బాలు నవ్వుతూ కిందకి దిగి వస్తూ ఉంటాడు అందరి దగ్గరికి. సుశీలమ్మ మాత్రం బాలుని చూసి అచ్చం మీ తాతలాగే ఉన్నావురా అని సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. బాలు అయితే వాళ్ళ నాన్నమ్మ మాటలకి నవ్వుతూ ఉంటాడు. సత్యం రాననుకున్నావురా అని అంటూ ఉంటాడు బాలుతో. వెంటనే బాలు నేను రాకుండా నా చెల్లి పెళ్ళి ఎలా జరుగుతుంది నాన్న అని అంటూ ఉంటాడు. బాలు మాటలు విన్న మౌనిక అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ప్రభావతి మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది బాలుని. బాలు వాళ్ళ ఫ్రెండ్ అయితే కాంప్రమైజ్ అయిపోయావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. వెంటనే బాలు చూస్తూ చూస్తూ ఆ వెధవకి నా చెల్లిని ఇచ్చి పెళ్ళి ఎలా చేస్తాను అనుకున్నావురా అని అంటాడు. మరి అని చెప్పి సాగదీస్తూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్. బాలు తాళి కట్టక ముందే పెళ్లి కొడుకుని అని చెప్పి సాగదీస్తూ ఉంటాడు. వెంటనే బాలు ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చెవు దగ్గర పెట్టి వింటూ ఉంటాడు. బాలు అయితే కిడ్నాప్ చేస్తాను అని చెప్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్ అయితే హా అని షాక్ అవుతూ ఉంటాడు. పెళ్లి కొడుకు లేకపోతే పెళ్ళి ఎలా జరుగుతుంది అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.